శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు రాఘవేంద్రాచార్య శ్రీ గురు దక్షిణామూర్తే శ్రీ దక్షిణకాళి. ఈరోజు వృషభ లగ్నానికి యోగకారకులు ఎవరు అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. ఈ వృషభ లగ్నానికి లగ్న షష్టాధిపతి శుక్రుడు, ద్వితీయ పంచమాధిపతి బుధుడు, తృతీయాధిపతి చంద్రుడు, చతుర్థాధిపతి రవి, సప్తమ యవ్యాధిపతి కుజుడు, అష్టమాధిపతి లాభాధిపతి గురుడు, నవమ దశమాధిపతి శని. ఈ లగ్నానికి కుజుడు యోగాన్ని ఇవ్వడు. రక్తాంగం రక్తస్వరూపుడైనటువంటి కుజుడు రక్త సంబంధం అయినటువంటి సోదరుడు సోదరులతో గొడవలు విభేదాలు రావటం అనేది సహజంగా జరుగుతుంది. భూమి సంబంధించిన విషయాల్లో కూడా ఇబ్బంది కలిగిస్తాడు. తృతీయాధిపతి చంద్రుడు అవ్వడం వలన తల్లి లేదా తల్లి సమానమైనటువంటి పెద్దమ్మ, పిన్ని వాళ్ళతో మాటల పరంగా విభేదాలు రావడం అనేది జరుగుతుంది. చతుర్థాధిపతి రవి అవ్వడం వలన యోగం సగం ఇవ్వడం అనేది జరుగుతుంది. అష్టమాధిపతి బాధకాధిపతి అయినటువంటి గురువు ఈ లగ్నానికి అంత యోగాన్ని ఇవ్వడు. గురు దశ వచ్చినప్పుడు, గురు అంతర్దశలు వచ్చినప్పుడు ఇబ్బంది కలిగించడం అనేది చేస్తాడు. అంటే రుణగ్రస్తులని చేస్తాడు. అప్పులు ఎక్కువగా చేయటము, బ్యాంక్ బ్యాలెన్స్ అనేది తక్కువగా ఉండడం అనేది చేస్తూ ఉంటాడు. తరువాత నవమ దశమాధిపతి అయినటువంటి వాడు శని ఈ లగ్నానికి యోగాన్ని ఇస్తాడు. ఉద్యోగంలో ఎదుగుదల అంచెల అంచెలుగా పెరగడం అనేది జరుగుతుంది. ఒకటేసారి ఉద్యోగంలో ప్రమోషన్స్ రావటం అనేది నెమ్మదిగా జరుగుతూ ఉంటుంది. తరువాత ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి యోగకారకుడు బుధుడు అవడం వలన ఈ గురువు తెలివితేటలకి అవగాహన శక్తి ఎక్కువగా ఉండి వీళ్ళు చాలా చురుకుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడంలో ముందు అంచెగా ఉంటారు. మరియు గురువు ఈ లగ్నానికి కుజుడు, చంద్రుడు యోగాన్ని ఇవ్వడు. రాహువు ఈ లగ్నానికి యోగాన్ని ఇస్తాడు. అంటే ఆ రాహువు ఉన్న ప్లేసు, రాహు ఉన్న నక్షత్రాన్ని జాగ్రత్తగా పరిశీలించవలను. కేతువు ఈ లగ్నానికి అంత యోగాన్ని కలిగించడు. ఒకవేళ ఆయన కూడా ఈ లగ్నానికి యోగాధిపతి యొక్క నక్షత్రంలో ఉన్నప్పుడు యోగాన్ని ఇవ్వడానికి ముందుగా ఉంటాడు. అది కూడా మనం జాగ్రత్తగా పరిశీలించి చెప్పవలసి ఉంటుంది. స్వస్తి.
శ్రీమాత్రే నమః.